To address the gathering. Please, sir.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఇక్కడ వచ్చిన పెద్దలకి పేరు పేరున నమస్కారం. శ్రీశ్రీ గారికి ఇక్కడ రావడం మాకు చాలా సంతోషం, ఆనందం, మా అదృష్టం. అలాగే కృష్ణన్న, మీరంటే బాగా ఇష్టం. అండ్ రాజకీయాల్లో మీలాగా అందంగా ఉండే వాళ్ళు చాలా కొంతమందే ఉంటారు. మీరు ఒక గ్లామర్ మినిస్టర్ అనేసి మేము ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం. అలాగే సార్ రెడ్డి గారు, it's so happy that you are here today and that's a beautiful speech. Thank you so much. అలాగే నా ఫేవరెట్ మా ఆలీ అంకుల్, అంకుల్ అంటే బాగాలేదు అన్నయ్య, ఇదే ఫిక్స్ అయిపోదాం మనం. <laughs> అలాగే మిస్టర్ మిస్సెస్ ఆలీ గారికి అండ్ నా favourite B Gopal uncle and ప్రతి ఒక్కరు ఎస్ గోపాల్ రెడ్డి గారు, ఇక్కడ వచ్చిన ప్రతి ప్రతి ఒక్కరికి, కోన వెంకట్ గారికి, ప్రతి ఒక్కరికి, నరేష్ అంకుల్కి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికంటే ముఖ్యం, many many happy returns of the day నాన్న, హ్యాపీ బర్త్డే. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చదువుకునే వాళ్ళకి, ఇక్కడ నుంచి చదివి వెళ్ళిన వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మీరందరూ ఎంబీ యూనివర్సిటీకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్. వెల్, మొదలెడదామా? నేను మీ అందరికీ ఒకటి చెప్దాం అనుకుంటున్నాను, నాకు నేనే చెప్దాం అనుకుంటున్నాను. The me in me should talk to me first of all to tell you about me. So anyways, fun apart, మీ అందరికీ జస్ట్ ఏం మాట్లాడదాం అది అనుకునేటప్పుడు హయ్యర్ పర్పస్ గురించి మాట్లాడితే బాగుంటుందని I wanted to address that. Higher purpose అంటే it's divine, it's great. ప్రతి ఒక్కరికి ఏం, ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది. ఆ ఏము గోల్ ఎక్కడి నుంచి వస్తుందంటే మన చుట్టుపక్కల ఉన్న సొసైటీ నుంచి, ఈ ప్ర ఈ ప్రపంచం నుంచి వస్తూ ఉంటుంది. అరే మనం పలానాయన లాగా అవ్వాలి, ఇలాగ అవ్వాలనేసి. మన స్టూడెంట్సే ఎంతమంది, మన విద్యానికేతన్ స్టూడెంట్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళందరూ ప్రపంచంలో ఎన్నెన్నో మంచి స్థానాల్లో ఉన్నారు. ఒక పోలీస్ ఆఫీసర్స్గా, ఐఏఎస్ ఆఫీసర్స్గా, ఒక పొలిటీషియన్స్గా ప్రతి ఒక్కరు ఒక్కొక్క మంచి ర్యాంక్లో ఉన్నారు. కాకపోతే మీ అందరికీ ఒక్కొక్క ర్యాంక్ వెళ్ళిపోయి ఆ గోల్ రీచ్ అయిన తర్వాత మనిషికి ఓహో మనం కష్టపడింది దీనికేనా, ఈ పదవికైనా, దీనికైనా, దీన్ని నెక్స్ట్ ఏం చేయాలంటే అర్థం కాదు, అక్కడికి వెళ్ళి స్ట్రక్ అవుతారు.
So my dear friends, మనందరికీ హయ్యర్ పర్పస్ అనేది ఇంపార్టెంట్. అది ఏమి కన్నా గోల్ కన్నా గొప్పది. ఎందుకంటారా? అది మన లోపల నుంచి వస్తుంది బ్రదర్స్. అది మన లోపల నుంచి వచ్చేదే హయ్యర్ పర్పస్ అంటాం మనం. హయ్యర్ పర్పస్ లేకపోతే ఎప్పుడు మనుషులు తన తాన్నే డిస్ట్రాయ్ చేసుకుంటాడు. ఆ పిచ్చి ముదిరి పక్కన వాళ్ళ జీవితాల మీద పడి పక్కన వాళ్ళని డిస్ట్రాయ్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న మా ఎలక్షన్ జరిగింది. సో పోటీ అంటే రెండు పక్కలు ఉంటుంది. ఒకరిద్దరు పోటీ చేశారు. దాంట్లో ఇటు పక్క వెళ్ళి మాకు ఓట్లేనని అడిగారు, అటు పక్క వెళ్ళి మాకు ఓట్లేనని అడిగారు అడిగారు. కాకపోతే జనాలందరూ కలిసి they decided, okay పలానా వ్యక్తి ప్రెసిడెంట్గా ఉంటే, మా ప్రెసిడెంట్గా ఉంటే బాగుంటుందని మా అన్నని ఎన్నుకున్నారు. అక్కడితో ఎవ్రీథింగ్ వాజ్ ఫైన్. కాకపోతే అంత ముందు కూడా ఎవరు ఎవరు ఎవరికి హాని పడం, ఎందుకంటే everybody are friends in the industry. కాకపోతే ఒక వ్యక్తి మాత్రం మా అన్నని టార్గెట్ చేసి ప్రతిసారి అతను మానసికంగానో దీనిగానో ఏదో ఒకటి ఇబ్బంది పెడదామని అంటూనే ఉన్నారు. కానీ ఈయన పట్టించుకోలేదు, నాన్నగారు పట్టించుకోలేదు, ఎవరూ పట్టించుకోలేదు. ఎలక్షన్ అయింది, రిజల్ట్ వచ్చింది. వాళ్ళు మాకు సపోర్ట్ చేసే వాళ్ళని కూడా వయసుకి సంబంధం లేకుండా బూతులు తిట్టి పెద్ద పెద్దగా చేసి, అది మీరందరూ చూసిందే. వాళ్ళు ఎందుకు చేశారని ఆలోచిస్తూ ఉంటే నాన్న ఒకటే అన్నారు, పాపం అతనికి హయ్యర్ పర్పస్ లేదురా నాన్న లైఫ్లో, వదిలే పాపం అన్నారు. సో కరెక్టే కదా అనిపించింది. నేను తర్వాత వాళ్ళ గురించి ఆలోచిస్తే ఆయన గురించి పర్టికులర్గా అతని చుట్టూరు గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. అతని చుట్టూరు హయ్యర్ పర్పస్ కోసం, జనాల కోసం ఏదో ఒకటి చేయాలన్న తపతన తపనతో ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీలో. కాకపోతే ఆయనకు మాత్రం ఏది లేకుండా ఉండిపోయారు. So what I'm saying is my friends, మనకి హయ్యర్ పర్పస్ లేకపోతే జీవితం చాలా బ్యాడ్గా ఉంటుంది. అదే హయ్యర్ పర్పస్ అంటే ఏంటంటారా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక కథ చెప్తాను. మాది రాయలసీమ. నీది అనంతపురం అయితే నాది అనంతపురంలో. మాది రాయలసీమ బ్రదర్. రాయలసీమ రత్నాల సీమ అంటారు. కానీ ఇక్కడ మాకు రత్నాలు మేమందరూ రాకముందే ఎప్పుడు ఆ రాజులే కొట్టుకుని వెళ్ళిపోయినట్టున్నారు. ఇక్కడ ఏ రత్నాలు కనిపించలేదు. మాకున్న ఏకైక రత్నం మా బాలాజీ గారు, వెంకటేశ్వర స్వామి. రాయలసీమ చాలా కష్టం బ్రదర్. ఇక్కడ మాకు వర్షాలు ఉండవు, పంటలు సరిగా పండవు, చాలా కష్టపడి వచ్చే ప్రాంతం. ఇక్కడి నుంచి చాలా గొప్ప వాళ్ళు రావడం అంటే it's very impossible. ఎందుకంటే వాళ్ళకి రైట్ ఛానల్స్ ఉండవు అనమాట. సో ఎక్కడో మోదుగుల పాలెంలో నారాయణ స్వామి నాయుడికి భక్తవత్సల నాయుడు అనే ఒక బిడ్డ పుట్టాడు.
ఆయన చెన్నైకి ఎలాగెళ్ళారు, వెళ్ళి ఒక పీటీ మాస్టర్ ఎడ్యుకేషన్ చేసుకొని ఆయన కూడా వాళ్ళ నాన్న బాటలో ఓకే నేను ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అవుతానని ఆయన కూడా ఒక స్కూల్లో ఒక ఒక ప్రాముఖ్యమైన ఒక స్కూల్లోకి వెళ్ళి ఆయన అడ్మిట్ అయ్యి పీటీ మాస్టర్గా కొనసాగుతూ ఉంటే వాళ్ళ క్యాస్ట్ కాదని చెప్పేసి తీయేశారు ఆయన్ని. సరే బయటకు వచ్చి ఒక కార్ షెడ్లో ఉండి ఆ కార్ షెడ్లో ఎన్ని కష్టాలు పడారో మాకు తెలుసు. ఎందుకంటే అప్పుడే బయటకు వచ్చి ఓకే అసిస్టెంట్ డైరెక్టర్ అవుదాం అని చెప్పి అలా అవుదామని ఆ కష్టాల్లో ఉంటే రెంట్ కట్టుకోలేక ఈయన రెంట్ కట్టట్లేదని ఒక రోజు ఈయన రోజంతా day and night shooting assistant డైరెక్టర్కి వెళ్ళి వచ్చేసరికి ఈయన తినే పాత్రల్లో that man ఒక టాయిలెట్ వెళ్ళిపోయి ఆ పాత్రలను అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన. This happen to my father. Yes, ఇది చాలా మందికి తెలియదు. ఆయన ఆ రోజే ఆయన కుంగిపోకుండా సరే ఇది ఇది జరిగింది లైఫ్లో, ఆ రోజు వర్షాలు పడుతున్న టైంలో వచ్చి ఎలా అనుకుంటూ వెళ్తున్నప్పుడు దాసనారాయణరావు గారిని కలిశారు. ఇంకా అక్కడి నుంచి మీకు చరిత్ర తెలిసిందే. ఆయన హయ్యర్ పర్పస్ అనేసి అప్పుడు ఆయన హయ్యర్ పర్పస్ని స్టార్ట్ చేశారేమో తెలియదు కానీ ఒక హీరో అవ్వాలని ఒక యాక్టర్ అవ్వాలని గోల్తో స్టార్ట్ చేస్తుంటారు, బ్రతుకు తెరువు కోసం స్టార్ట్ చేస్తుంటారు. కానీ అదే కార్య అదే టైంలో ఐదు వందల చిత్రాల పైన యాక్ట్ చేశారు ఆయన. అండ్ ఆ గ్యాప్లోనే రాజకీయ నాయకుడు ఎంపీ అయిపోయారు. ఇదంతా కాదు ఏదో మిస్ అవుతుందని ఎంపీ వచ్చినా వెళ్ళిపోతుంది, ఈ సినిమా తర్వాత మళ్ళీ ఇంకో సినిమా ఉంటుంది. నా హైయర్ పర్పస్ ఏది అంటే ముప్పై సంవత్సరాల వెనకాల ఎక్కడైతే విద్యానికేతన్ ఇప్పుడు ఉందో ఇది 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 ఫుల్ అడవి. ఇది ఒక రంగంపేట చిన్నగా ఉండేది, మన రంగంపేట ఒక చిన్నగా ఉండేది, అది చుట్టుపక్క అడవులు. మోహన్ బాబు గారు వచ్చి ఇక్కడ స్కూల్ పెడుతున్నారంటే అరే ఆయనకి ఏమైంది, ఎందుకు స్కూల్ పెడుతున్నాడు ఇక్కడ, ఇలా సిటీలో పెట్టుకోవచ్చు కదా, రామారావు గారితో ఉన్నారు, ఇక్కడ ల్యాండ్లు తీసుకొని ఇక్కడ పెట్టుకోవచ్చు కదా, ఇక్కడ చేయొచ్చు కదా అంటే నో, నేను అక్కడి నుంచి వచ్చాను, నా ఊరు నా రాయలసీమ కష్టంలో ఉంది, మళ్ళీ నా సీమకి వెళ్తా, అక్కడే స్కూల్ పెడతా, అక్కడే దాన్ని కాలేజ్ చేస్తాను, దాన్ని ఈరోజు ఎంబీయూ యూనివర్సిటీ చేస్తా అని అక్కడ కూర్చొని ఉన్నారు మా నాన్నగారు. I'm proud of you నాన్న. ఎందుకంటే నన్ను ప్రతి ఒక్కటి అడిగారు హైయర్ పర్పస్ ఏంటంటే, ఈరోజు that is his higher purpose. ఆయన స్కూల్ మొదలు పెడదామని అంచెంచెలుగా ఇంత దూరం వచ్చింది, it's not easy. దానికి ఈ క్యాంపస్లో పనిచేసిన ప్రతి ఒక్కరి పాదాలకి నా వందనం. హైయర్ పర్పస్ మర్చిపోకండి బ్రదర్స్, ఎప్పటికీ మర్చిపోకండి. మనం పది మందికి ఉపయోగపడాలి అంటే higher higher purpose higher purpose is design. మీరు ఒక చెట్టులాగా చెట్టులాగా తయారైతే ఆ నీడ కింద వెయ్యి మంది బ్రతుకుతారయ్యా. మీరందరూ ప్రతి స్టూడెంట్ హైయర్ పర్పస్కి వెళ్ళాలని నా కోరిక.
ఫైనల్గా మన హైయర్ పర్పస్లో వెళ్తున్న టైంలో ఇలాగ హైయర్ పర్పస్ లేని వాళ్ళు రాళ్ళు విసురుతూ ఉంటారు. సో మీరు దాని గురించి పట్టించుకోకండి. హైయర్ పర్పస్ని చూడండి, దాని గోలు వైపు ఉంటే దాని గోలు వైపు వెళ్ళండి. ఎవడడ్డొచ్చినా తగ్గేదేలే. Love you, love you, love you, love you all so much. Thank you. మీరందరూ నిండు తగ్గేదేలే. Love you, love you, love you, love you all so much. Thank you. మీరందరూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఎనర్జీ ఏమాత్రం తగ్గకూడదు. I love you all. Vande Mataram. Jai Hind. Thank you, thank you.